ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడేది అయిన తర్వాత చివరిగా మీడియా మిత్రులు కొన్ని ప్రశ్నలు అడిగారు. అందులో ఒక మిత్రుడు అడిగిన ప్రశ్న, మెడికల్ కాలేజీలు పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్లాలన్న చంద్రబాబు గారి నిర్ణయాన్ని మీరు అందులో ఎవరైనా పాల్గొంటే మేము వచ్చిన తర్వాత చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. మీ వల్లే ఈ బిడ్లు ఎవరు వెయ్యలేదు అన్న విమర్శలకు మీ సమాధానం ఏంటి అన్న ప్రశ్నకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆసక్తికరంగా స్పందించారు. విమర్శలు అంటే ఏందబ్బా, రాకపోవడం మంచిదే కదా, సంతోషమే కదా, రాకపోవడం మంచిదే కదా, సంతోషమే కదా. నిర్మాణాలు పూర్తి అయిన కాలేజీలు, పూర్తిగా వస్తున్న కాలేజీలు ప్రజలకు దక్కాల్సింది, ప్రజల హక్కు వాళ్ళ హక్కును తీసుకెళ్ళి ఎవరో ప్రైవేట్ చేతిలో పెడతామంటే ఈ దశాబ్దంలో ఇదే బిగ్గెస్ట్ స్కామ్. మళ్ళీ చెబుతున్నా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలే సమస్యనే లేదు. బిడ్లు వేయలేదంటే సంతోషమే కదా, ఎవరు బిడ్లు వేయకనే కదా అని చెబుతున్నారు. మన పేరు నాని మా నాన్న చెబుతుండే, ఎవరో వంటోళ్ళు, బాత్రూంలో కడిగే వాళ్ళు, ఇంకెవరో క్లీనర్లు, వాళ్ళ ఇళ్ళలో ఆయాలో ఎవరినో పిలుచుగా చేయించారంట కదా ఒకరితోటి. ఎవరు వేయకపోతే సంతోషం కదా. ఇది డికేట్లోనే ఇదే పెద్ద స్కామ్. ఎట్లా ఇస్తారు, అట్లా ఎట్లా ఇస్తారు ఎవరైనా అని చెప్పి మరొకసారి సేమ్ జగన్మోహన్ గారు అలాగే స్పందించారు. మళ్ళీ ఆ మీడియా మిత్రుడు అడిగారు, కేంద్రం కూడా పీపీపీలోకి వెళ్ళమని చెప్పిందంట కదా అంటే ఎవరైనా ఎందుకు చెబుతారుప్పా? ఇప్పుడు ఛత్తీస్గఢ్లో వీళ్ళదే కదా ఉన్నారు ప్రభుత్వం, వీళ్ళు ఎన్డీఏ కూటమే కదా, 13 కాలేజీలు ప్రభుత్వ పరిధిలో ఎందుకు కట్టాలని నిర్ణయం తీసుకున్నారు మరి పీపీపీలను కేంద్రం చెబితే ఎవరేం చెప్పరుప్పా, వీళ్ళకి కావాల్సినట్లు ప్రచారం చేసుకుంటారు. పీపీపీలోకి వెళ్తాము అంటే కొత్తగా కాలేజీలకు పర్మిషన్లు తీసుకొని వెళ్ళినా వాళ్ళకి ఏమైనా కొన్ని కాసింత సడలింపులు ఇవ్వమన్నారు. కానీ ప్రభుత్వం భూములు సేకరించి, ప్రభుత్వం కాలేజీలు కట్టి, ప్రభుత్వం స్టాఫ్ నియమించి, ప్రైవేట్ వానికి ఇచ్చేసి ప్రభుత్వమే జీతాలు కట్టమని చెప్పి ఎవరు చెప్పారు, ఎందుకు చెబుతారు అని చెప్పి ఎవరు చెబుతారు, ఎందుకు చెబుతారు, ఎవరు చెప్పలే. ఇది వీళ్ళ స్కామ్, ఇది వీళ్ళ స్కామ్కి మళ్ళీ కేంద్రం అని చెప్పి వారికి అట్లా మాస్క్ అడ్డపెట్టుకుంటున్నారు. వీళ్ళని తెచ్చుకోమనండి కాలేజీలు, తెచ్చుకొని పీపీపీకి ఇస్తారంటే ఇచ్చుకోమనండి, అది వేరే విషయం. కానీ ఇక్కడ ప్రభుత్వం కాలేజీలు ప్రభుత్వం భూములు సేకరించి భవనాలు కట్టి డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వ సిబ్బంది ఉండి వీళ్ళంతా ప్రైవేట్ వానికి ఇచ్చేసి ఇది ఈ దశాబ్దంలోనే ఇదే బిగ్గెస్ట్ స్కామ్. నేను మళ్ళీ చెబుతూ ఉన్నా, దాని మీద మేము వచ్చిన తర్వాత వీళ్ళు ఇలాగే ముందుకెళ్తే చర్యలు తీసుకోక తప్పదు. మేము ఇప్పటికీ న్యాయస్థానంలో ఫైట్ చేస్తూ ఉన్నాం, పిటిషన్లు వేసాం, హైకోర్టు విచారణకు స్వీకరించింది. దీని మీద వెనక్కి పోయే సమస్యనే లేదు. ఏ స్థాయి వరకైనా మేము ఉద్యమాలకు సిద్ధమవుతామని మరోసారి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్కామ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారు.